హాయ్ ఫ్రెండ్స్, ఆషాఢ మాసం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు గోరింటాకు పెట్టుకుందాము అని ఎదురు చూడని ఆడవాళ్ళు ఎవరైనా ఉంటారంటారా? నాకు తెలిసి ఎవరూ ఉండరు. ఎందుకంటే గోరింటాకంటే మన ఆడవాళ్ళందరికీ అంత ఇష్టం కాబట్టి. అలాంటి గోరింటాకు యొక్క విశిష్టతను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. గోరింటాకు అసలు పేరు గౌరీ ఇంటి ఆకు, అంటే గోరింటాకు అని అన్నమాట. గౌరీదేవి చిన్నప్పుడు తన వనంలో చెలులతో ఆటలు ఆడుతున్నప్పుడు రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలను తాకినంతనే ఒక మొక్క పుడుతుంది. ఈ వింతను చెలులు పర్వతరాజుకు చెప్పగా రాజు ఆ వింతను చూడటానికి సతీ సమేతంగా వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై, నేను పార్వతీ రుద్రాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏమి ఉపయోగం కలుగుతుంది అని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి అంటే గౌరీదేవి చిన్నతనపు చపలతతో ఆ చెట్టు యొక్క ఆకులను కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రబారిపోతాయి. అయ్యో, బిడ్డ ఏలు కందిపోయిందే అనుకునేలోపే పార్వతీదేవి నాకు ఎటువంటి బాధయూ లేదు, ఇంకను చాలా అలంకారంగా అనిపిస్తుంది అని చెబుతుంది. పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యంగా ఈ గోరింతాకును మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుంది అని చెబుతాడు. రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీ గర్భాశయ దోషాలను తొలగిస్తుంది అని చెప్తాడు. అతిఉష్ణంని తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్ని ఇచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. అదియే ఈ చెట్టుకు జన్మ సార్థకత అని పలుకగా గౌరీదేవితో సహా అందరూ ఆ చెట్టు ఆకులను చేతులకు కాళ్లకు అలంకరించుకుని ఉంటారు. ఆ సమయంలో కుంకుమకు సందేహం వస్తుంది. అందరూ ఆ ఆకులతోనే నుదుటిన కూడా బొట్టుగా దిద్దుకుంటే తన ప్రాధాన్యత తగ్గిపోతుందేమోనని భయపడి గౌరీదేవిని అడుగుతుంది. అప్పుడు గౌరీదేవి నుదుటిన గోరింటాకు పండదు అని చెబుతుంది. కావాలంటే చూసుకోండి, గోరింటాకు మీ నుదుటిన పండదు. ఇక శాస్త్రపరంగా గర్భాశయ దోషాలను కూడా తీసివేస్తుంది. అలాంటి గోరింటాకును మనం అందరం మర్చిపోకుండా పెట్టుకుందాము. మన పెద్దవాళ్ళు ఏది ఊరికినే చెప్పరు కదండి. ఏది చెప్పినా 10 తరాలకు సరిపడా ఆలోచించి చెబుతారు. అలాంటి పెద్దవాళ్ళు చెప్పిన మాటలను మన అందరం విని గోరింటాకును పెట్టుకుని ఆరోగ్యంగా ఆనందంగా ఉందాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.